పాన్ ఇండియా సినిమాలకు శ్రీకారం చుట్టిన సినిమా బాహుబలి. ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో 2015లో బాహుబలి మొదటి భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా అద్భుత విజయం తర్వాత 2017లో రెండో భాగం రిలీజ్ అయింది. ఆ సినిమా కూడా బాక్సాఫీస్ దగ్గర 1700 కోట్లకు పైగా వసూళ్లు తీసుకొచ్చి రికార్డు క్రియేట్ చేసింది. బాహుబలి రిలీజ్ అయి 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఈ సినిమాను బాహుబలి the epic పేరుతో రిలీజ్ చేశారు మేకర్స్. ఈ సినిమా రిలీజ్ అవుతుందంటూ కొన్ని నెలల ముందే మంచి హైప్ క్రియేట్ అయింది. డిజిటల్ మాధ్యమాల్లో కూడా ఈ సినిమా గురించి మరో పెద్ద చర్చ జరిగింది. బాహుబలి రెండు భాగాలను రాజమౌళి పర్యవేక్షణలో రీఎడిట్ చేసి బాహుబలి the epic పేరుతో ఒకే సినిమాగా రీ రిలీజ్ చేశారు. ఈ సినిమా అక్టోబర్ 31న థియేటర్లో రిలీజ్ అయింది. ప్రభాస్, రానా దగ్గుబాటి, అనుష్క శెట్టి, తమన్నా భాటియా, సత్యరాజ్, రమ్యకృష్ణ, నాజర్ లాంటి భారీ తారాగణం నటించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర సంచలనాలు క్రియేట్ చేస్తోంది. రీఎడిట్ చేసిన వెర్షన్లో కొన్ని కొత్త సీన్లు కూడా చేర్చడంతో అభిమానుల నుంచి మంచి స్పందన వస్తోంది. బాహుబలి the epic సినిమాను మరోసారి థియేటర్లో చూస్తుంటే గూస్ బంప్స్ వస్తున్నాయని ప్రేక్షకులు అంటున్నారు. ఈ సినిమా తమన్నా అభిమానులను మాత్రం నిరాశపరిచింది. ఎందుకంటే ఆమె నటించిన చాలా సీన్లు తీసేశారు. ఒక రకంగా తమన్నాది ఈ సినిమాలో గెస్ట్ రోల్గా మారిపోయింది. కొన్ని పాటల సీన్లను కూడా ఎడిట్ చేశారు. ఈ సినిమా 3 గంటల 45 నిమిషాలు నిడివి ఉన్న స్క్రీన్ ప్లే చాలా వేగంగా ఉందంటూ ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా అయితే 23 కోట్ల రూపాయలు తొలి రోజు తీసుకువచ్చింది. రెండో రోజు 19 కోట్ల రూపాయలు, మూడో రోజు 10 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 9.5 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. ఐదో రోజు 7.5 కోట్ల రూపాయలు, ఆరో రోజు 3.5 కోట్ల రూపాయలు, ఏడో రోజు 4 కోట్ల 30 లక్షలు, ఎనిమిదో రోజు 6 కోట్ల రూపాయలు, తొమ్మిదో రోజు ఈ సినిమాకి 5.5 కోట్ల రూపాయల వసూళ్లు వస్తే 10వ రోజు 3 కోట్ల మేర కలెక్షన్స్ వచ్చాయి. రీ రిలీజ్ సినిమాకి ఈ స్థాయిలో వసూలు రావడం ఇదే మొదటిసారి. ఇదే జోరు కొనసాగితే రీ రిలీజ్లో 100 కోట్ల వసూళ్లు తీసుకొచ్చిన సినిమాగా కూడా రికార్డు క్రియేట్ చేస్తుందంటున్నారు ఈ సినిమాని. బాహుబలి సిరీస్లో ప్రభాస్, అనుష్క శెట్టి, రానా, తమన్నా భాటియా లీడ్ రోల్స్ చేశారు. ఆర్కా మీడియా వర్క్స్ బ్యానర్పై శోభు యార్లగడ్డ, ప్రసాద్ దేవినేని ఈ సినిమా నిర్మించారు. దర్శకేంద్రుడు కె రాఘవేంద్రరావు సమర్పకుడిగా చేశారు. రమ్యకృష్ణ, నాజర్, సత్యరాజ్, సుబ్రాజ్, అడివిశేషు, రోహిణి, తనికెళ్ల భరణి, ప్రభాకర్ కీలక పాత్రలు చేశారు. కన్నడ సూపర్ స్టార్ కిచ్చా సుదీప్, దర్శకుడు రాజమౌళి గెస్ట్ పాత్రలో కనిపించారు. ఇక నోరా ఫతేహి ఐటమ్ సాంగ్లో మెరిశారు. కీరవాణి ఈ సినిమాకి మ్యూజిక్ డైరెక్టర్గా చేశారు. సెంధిల్ కుమార్ సినిమాటోగ్రఫీ చేశారు. ఇక రాజమౌళి తండ్రి విజయేంద్ర ప్రసాద్ ఈ సినిమాకి కథను అందించారు.